మంగళగిరి నియోజకవర్గం అంటేనే టక్కున గుర్తొచ్చే పేరు chandrababu పుత్రరత్నం నారా lokesh. తాజాగా ఇక రెండోసారి నారా lokesh ఇక్కడ ఓటమికి రెడీ అవుతున్నారా అంటే అవుననే సమాధానం వినబడుతుంది. Why not 175లో మొదటి, రెండవ స్థానాల్లో ఉండేవి కుప్పం, మంగళగిరి నియోజకవర్గాలే అని మొదటి నుంచి కూడా అధికార పార్టీ ysrcpparty చాలా గట్టిగా ధీమాగా చెబుతున్నాయి. కుప్పంలో chandrababu, మంగళగిరిలో నారా లోకేష్ను ఓడించడమే మా మొదటి ఎజెండా అంటూ jagan కుండబద్దలు కొట్టారు. ఛాలెంజ్ చేసి చెబుతున్నాం, chandrababu కానీ lokesh కానీ గెలిచే సత్తా పరిస్థితి ఈ ఎన్నికల్లో ఉండబోదు అనేది వైసీపీ చెబుతున్నమాట. మంగళగిరి పార్టీ సమన్వయకర్తగా మురుగుడు లావణ్యను ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారిగా తనను నియమించి అంతా అవాకయ్యేలా చేశాడు. గత ఎన్నికల్లో ఓడిపోయాక మంగళగిరి ముఖం చూడని ఈ నారా లోకేశం ఈ మధ్యకాలంలో మాత్రం అప్పుడప్పుడు కనిపిస్తూ పోతున్నాడు. ఎన్నికలు ప్రకటించక ముందే lokesh ఓటమి ఎందుకు కన్ఫర్మ్ అయిపోయింది? ఎస్, గుంటూరు జిల్లా మంగళగిరి నియోజకవర్గంలో అధికార ysrcpparty శ్రేణులు ఉత్సాహంతో ఉరుకులు వేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి నారా lokesh రెండోసారి ఓడిపోవడానికి సిద్ధం అంటున్నారంతా. వైఎస్ఆర్ కాంగ్రెస్ సమన్వయకర్తగా లావణ్యను ఇటీవల పార్టీ అధినేత jagan కన్ఫర్మ్ చేసేశారు. మంగళగిరి రాజకీయాల్లో రెండు ప్రముఖ ముఖ్యమైన కుటుంబాలకు వారసురాలైన ఈ లావణ్య విజయం ఖాయమైపోయిందట. లావణ్య తల్లి, తండ్రి కమల, మామయ్య మురుగుడు హనుమంతరావులు గతంలో మంగళగిరి ఎమ్మెల్యేలుగా కూడా గెలిచిన వారే. మురుగుడు హనుమంతరావు దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మంత్రివర్గంలో మంత్రిగా కూడా పనిచేశారు. ప్రస్తుతం ఆయన ఎమ్మెల్సీగా కొనసాగుతున్నారు. హనుమంతరావు, కమల ఇద్దరు మంగళగిరి మున్సిపల్ చైర్పర్సన్స్గా కూడా పనిచేశారు. దీంతో వీరిద్దరికీ నియోజకవర్గంలోని ప్రతి గ్రామంలోనూ, మంగళగిరి పట్టణంలోనూ పూర్తి స్థాయిలో మంచి పట్టుందట. పైగా నియోజకవర్గం మొత్తం కూడా ysrcpparty బూత్ స్థాయి నుంచి పటిష్టంగా ఇక్కడ నిర్మాణమైంది. రెండుసార్లు ఇక్కడ అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున గెలిచిన సిట్టింగ్ ఎమ్మెల్యే ఆల రామకృష్ణారెడ్డి మంగళగిరిని పూర్తి స్థాయిలో అభివృద్ధి కూడా చేసేశారు. మంగళగిరిని మున్సిపాలిటీ స్థాయి నుంచి తాడేపల్లితో కలిపి కార్పొరేషన్గా అప్గ్రేడ్ చేయడంలో ఆల రామకృష్ణారెడ్డి గారు చాలా కీలక పాత్ర పోషించారు. ఇక్కడ మంగళగిరిలో చేనేత సామాజిక వర్గం బలంగా ఉండడంతో ఈసారి బీసీకి ఇక్కడ సీటు ఇవ్వాలని అధికార పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు డిసైడ్ అయ్యారు. నియోజకవర్గంలో దాదాపు 1,00,000 వరకు చేనేత వర్గం ఓట్లు ఉన్నాయట ఇక్కడ. ఈ విషయం సిట్టింగ్ ఎమ్మెల్యే ఆల రామకృష్ణారెడ్డికి ముఖ్యమంత్రి అప్పుడే చెప్పారు. jagan నిర్ణయంతో కొంత మనస్తాపానికి గురైన ఆల ఎమ్మెల్యే పదవికి పార్టీకి రాజీనామా చేసి వెళ్లిపోవడం జరిగింది. తిరిగి వచ్చి మళ్ళీ జగనే అంటూ జై కొట్టడం జరిగింది. ఇదిలా ఉంటే గత డిసెంబర్ నెలలో మంగళగిరి సమన్వయకర్తగా ఆప్కో చైర్మన్ అయిన గంజి చిరంజీవిని ముందుగా jagan నియమించారు. ఆ తర్వాత మురుగుడు లావణ్య అభ్యర్థిత్వం బెటర్ అని తేలడంతో ఆయనకు నచ్చజెప్పి లావణ్యకు మళ్లీ సమన్వయకర్తగా ప్రకటించారు. నారా లోకేష్ను ఓడించి లావణ్యను గెలిపించి ఖచ్చితంగా తీర్తామని సిట్టింగ్ ఎమ్మెల్యే ఆళ్ల ఆప్కో చైర్మన్ గంజి చిరంజీవి ఇద్దరు కూడా ఇప్పుడు ప్రకటించారు. నారా lokesh ఇక మంగళగిరి నుంచి సామాన్లు సర్దుకొని వెళ్ళిపోవాలి అంటూ సటైర్లు పేలుతున్నాయి. రెండుసార్లు ఇక్కడి నుంచి గెలిచిన ఆళ్ల రామకృష్ణారెడ్డి నియోజకవర్గంను అభివృద్ధి పదంలో నడిపించారు. నిత్యం ప్రజల్లో ఉంటూ వారి సమస్యల పరిష్కారం కోసం ప్రయత్నాలు చేశారు. ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు ప్రజల మనిషిగా పేరు తెచ్చుకున్నారు. రాబోయే ఎన్నికల్లో ysrcpparty విజయం కోసం నియోజకవర్గం అంతా ప్రచారం కూడా చేస్తున్నారు. గత ఎన్నికల్లో మంగళగిరి నుంచి ఓడిపోయిన తర్వాత తెలుగుదేశం పార్టీ నేత నారా lokesh ఇటీవల వరకు నియోజకవర్గం ముఖం కూడా చూడలేదట. కోవిడ్ సమయంలో నారా lokesh భయపడి హైదరాబాద్కు పారిపోయాడు. 2 ఏళ్ల పాటు అసలు మంగళగిరికి కనీసం రాలేదు. అప్పుడు ఇప్పుడు lokesh ఏనాడు పార్టీ కార్యకర్తలకు అందుబాటులోనే ఉండేవాళ్ళు కాదట. గట్టిగా చెబితే lokesh పేరుకే గాని లీడర్ హోదా గానీ స్థాయి గానీ అసలు లేదంటున్నారు ఇక్కడ వర్గాల నేతలు. పైగా తాను లేనప్పుడు మంగళగిరి నియోజకవర్గంలో పార్టీ బాధ్యతల్ని తన సామాజిక వర్గ నేతలకే అప్పగించారని, నియోజకవర్గంలో బలంగా ఉన్న బీసీ వర్గాలను పట్టించుకోలేదు. కానీ కమ్మ నేతలు ఎప్పుడు బీసీ ఎస్సీ నేతలకు లెక్క చేయరని, వారు కూడా కమ్మ నేతల్ని దగ్గరకు రాణిస్తారని చెడ్డ పేరు కూడా తెచ్చుకున్నారు lokesh. దీంతో మంగళగిరిలోని తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లో lokesh పట్ల అసంతృప్తి చాలా బాగా పెరిగింది. తాను పోటీ చేసిన ఓటమి ఖాయమని ఘంటాపథంగా ప్రజానికం చెబుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అంటేనే మాకు మంచి అభిప్రాయం ఉందని, వచ్చిన 5 ఏళ్లలోనే తాను ఇంత చేస్తే మరింత కాలం ఉంటే ఎంతో మంచి మాకు జరుగుతుందని నమ్మకం మాలో వచ్చిందని కూడా ఇక్కడ టీడీపీకి సంబంధించిన క్యాడర్ మొత్తం కూడా చేకూరుతుంది. తద్వారానే మంగళగిరికి సిద్ధమైపోయారు ఓటమికి.